అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో చికెన్ కర్రీ చేస్తున్నానండి. మరి అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి, చేసి వేసి మీకు చూపించనా. ముందుగా నేను చికెన్ని శుభ్రం చేసేసుకున్నాను. మరి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుని స్టవ్ మీద బాండీ పెట్టుకుని దాక పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను అనమాట. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి ఈరోజు చికెన్ కర్రీ చేస్తానండి. ఇప్పుడు ఇందులో మసాలా వేస్తాను, వేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇది మసాలా, ఇదేంటంటే జీడిపప్పు, మరి గసగసాలు, అల్లం వెల్లుల్లిపాయ, ఈ మసాలా అంతా కూడాను చక్కగా ఇందులో వేసి తిప్పుకుంటాను అనమాట. మసాలా వేస్తున్నానండి. ఇందులో ఏమేమి వేసాను చెప్పాను కదా, గసగసాలు, అల్లం వెల్లుల్లిపాయ, జీడిపప్పు ఇవన్నీ వేసి నూరుకున్నాను. ఇది ఇప్పుడు ఇందులో వేసి తిప్పేస్తాను. మసాలా నూరుకుని ఇందులో వేసుకున్నాను కదా, ఇప్పుడు చక్కగా తిప్పేసుకుంటున్నాను. అయితే ఈ చికెన్ ముక్కల్లో ఉప్పు కారం వేసుకుని కలిపేసుకున్నానండి. ఆల్రెడీ నూనెలో వేసేటప్పటికే కలిపేసుకున్నా. ఇప్పుడు తిప్పుతున్నాను అనమాట. ఇది బాగా మ్యాష్ అయ్యి ఒక మసాలా రెండు క్షణాల వరకు పచ్చి వాసన పోయే వరకు ఇలా తిప్పేసుకుని నీళ్ళు పోసుకోవాలి. ఇందులో చికెన్లో నీళ్ళు పోసుకుంటే చక్కగా గుమ్మగుమ్మలాడే చికెన్ కర్రీ రెడీగా ఉడుకుద్ది. మనం భోజనంలోకి వేసుకు తినడానికి చక్కగా రెడీ అవుద్ది. మరి అందులో కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. కొత్తిమీర వేసుకోవాలి, పొడి మసాలా జల్లుకోవాలి. మరి అవన్నీ వేసుకుంటేనే కదా రుచిగా ఉంటుంది. పచ్చివాసన పోయేదాకా ఈ మసాలా మనం అయితే ఏదైతే వేసుకున్నామో అదంతా బాగా తిప్పుకోవాలి. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఇంతవరకు వంటలు పెట్టేదాన్ని కదండి. ఇప్పుడు మా బాబు జనాలకి ఏవైతే ఉపయోగపడతాయో, వాళ్ళు ఏదైతే ఇష్టపడతారో అవి పెడుతున్నారు. మరి చూసి లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు వచ్చేసి నేను ఈరోజు ఇదిగో పోస్తున్నాను కదా వాటరు. ఇవి బాగా మనకి ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ మాత్రమే పోసేసుకుని చక్కగా గుజ్జులాగా ఇలా తిప్పుకుని ఇది బాగా మగ్గిన తర్వాత పొడి మసాలా జల్లేసుకుని కొత్తిమీర జల్లేసుకుని దింపేసుకుంటే చక్కనైనా మనకి రుచిగా రుచిగా ఉండే మరి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మా బాబు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో వేరే పెడుతున్నాడండి, వాటిని కూడా మీరు చూడండి. మరి లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఉడికిన తర్వాత నేనేం చేస్తానంటే, ఉడుకుతుంది కదా, ఇది బాగా దగ్గరికి వచ్చినాక ఈ ఈ గ్రేవీ అంతా పొడి మసాలా జల్లి కొత్తిమీర జల్లేటప్పుడు మా ఫ్రెండ్స్ అందరికీ చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. కూర చూసారా, చక్కగా గుమ్మ గుమ్మ ఉడికిపోతుంది. రుచి కూడా ఆ మాత్రం ఉంటుంది. గుబగుబ ఉడకటమే కాదు, గుమ్మగుమ్మలాడుతూ ఉంటుంది కూడా. కర్రీ అంత దగ్గరికి వచ్చేసిందండి. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే పొడి మసాలా చల్లేస్తాను. ఇదిగోండి పొడి మసాలా నేను ఆల్రెడీ కొట్టేసుకున్నాను. చెక్క, లవంగాయ, ధనియాలు ఇవన్నీ, కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేద్దామా, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట.
అన్నీ వేసాను కదా, ఇప్పుడు చక్కగా తిప్పుకోవటమే. తిప్పేసుకుని మూత గట్టిగా పెడతాను, అంటే ఫుల్గా పెట్టేస్తా. ఇందాక కొంచెం లైట్గా పెట్టాను. ఇప్పుడు ఇంకా ఇదిగోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి ఈరోజు చికెన్ కర్రీ. మేము చికెన్ వండుకుని చాలా అయిందండి, వండకూడదు అంటున్నారు కదా ఈ మధ్యన, అందుకని దగ్గర దగ్గర అబ్బో చాలా అయిపోయింది. ఇంకా ఈరోజు పిల్లలు తీసుకొచ్చారు, అంటే మా దొడ్లో కోడేను, పిల్లలందరూ ఉన్నారు, సెలవులు ఇచ్చారుగా పిల్లలకి. సెలవులు ఇవ్వటం వల్ల అందరూ ఇంట్లోనే ఉండారు, కోడిని కోసేసాం. అందుకని ఈరోజు వండాను అన్నమాట. మా ఫ్రెండ్స్కి కూడా చూపిద్దాము అని. అయితే ఇదిగోండి, ఇంకా నేను కూసేపు మగ్గనించి కట్టేస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ మా అబ్బాయి వేరే పెట్టాడని చెప్పాను కదా, మీరు కూడా అవి చూడండి, లైక్లు కొట్టండి ప్లీజ్ అండి. బాయ్ అండి, బాయ్.